పెళ్లికి ముందు హెచ్ఐవి పరీక్షలు చేసేందుకు చట్టం చేయాలని ప్రముఖ వైద్యులు డాక్టర్ వైషేక్ డిమాండ్ చేశారు ఆ దిశగా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు కృషి చేయాలని సూచించారు పెళ్లి చేసుకుపోయే జంటలకు తప్పనిసరిగా హెచ్ఐవి పరీక్షలు నిర్వహించడం ద్వారా కుటుంబంలో ఇలాంటి ఇబ్బందులు రాకుండా జీవనం సాధించవచ్చని అన్నారు ఈ విషయంలో గత కొన్నేళ్ల నుండి తాము ఉద్యమాలు చేస్తున్నామని చెప్పారు తమ ఉద్యమాలు మేఘాలయ గోవా లాంటి రాష్ట్రాలు అండగా నిలిచాయని తెలిపారు దేశవ్యాప్తంగా ఇలాంటి ప్రక్రియను కొనసాగించాలని చెప్పారు నారాయణ గారు తర్వాత కిషన్ రెడ్డి గారు మాత్రం లక్ష్మణ్ గారు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఆయనతో డిస్కస్ చేసి ఆయన సపోర్ట్ మన దేశంలో పెళ్లికి ముందు వధువర్లు ఇద్దరికీ హెచ్ఐవి పరీక్షలు తప్పనిసరి చేయాలనే చట్టం తీసుకురావడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరాలి మీ ద్వారా అనేది ముఖ్య ఉద్దేశం మేఘాలయ ప్రభుత్వం హెచ్ఐవి టెస్టు తప్పనిసరి చేయాలని ఆలోచనలో ఉన్నదని ఈ మధ్యలోనే నాకు తెలిసింది అంతకుముందు గోవా లో కూడా ఇది చట్టం తీసుకొచ్చారు ఈ చట్టం తీసుకురావాలని చెప్పేసి నేను రెండు వేల ఐదు నుంచే చాలా తీవ్రంగా ఉద్యమం చేశాను ఈ ఉద్యమానికి నా ఉద్యమానికి బాసరిగా మేఘాలయ ప్రభుత్వం తర్వాత గోవా ప్రభుత్వం నిలబట్టము అనేది నాకు చాలా సంతోషంగా ఉంది నేను గర్వపడుతున్నాను నా ఉద్యమం ముందు కదులుతుంది అనేది నాకు చాలా స్ఫూర్తినిస్తుంది నెక్స్ట్ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం ఈ హెచ్ఐవి టెస్ట్ అనేది చేస్తే చాలా కుటుంబాలని మనం కాపాడుకోగలం తర్వాత నేను రెండు వేల ఐదులో అనేక చర్చాగోష్ఠులు చేశాను రెండు వేల ఐదు నుంచి తర్వాత మతాధికారులతో మత పెద్దలతో తర్వాత రాజకీయ నాయకులతో ఎమ్మెల్యేలతో ఎంపీలతో అందరితో కలిసి సమావేశం ఏర్పరిచి యువకులతోనూ పెద్దవాళ్లతోనూ అందరినీ సమావేశపరిచి అందరికీ ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ఈ చట్టానికి సానుకూల స్పందన తీసుకొచ్చాను తర్వాత మన అప్పటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి తర్వాత కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ గారు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని తర్వాత అన్ని పార్టీల ఎమ్మెల్యేలని అసద్దు అకరుద్ది గారిని తర్వాత రాహుల్ గారిని వీళ్ళందరినీ కలిశాను అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చాను తీసుకొచ్చి అందరినీ ఇది ఈ చట్టం తీసుకొస్తే అందరికీ ఉపయోగం అనే ఒక అంశాన్ని మనం అది ప్రజలకు తీసుకెళ్ళాలి అందరం కలిసి అని చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పించాను దాంట్లో భాగంగా రెండు వేల ఏడు జూలైలో ఇక్కడ మన గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆమన్న ఈ చట్టం తీసుకోవాలి ఖచ్చితంగా మంది బతుకులు చెడిపోతున్నాయని చెప్పేసి నేను ఆమరణ నిరాదర్శించి కూడా ప్రయత్నించాను కానీ అప్పుడు అది పర్మిషన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆపాల్సి వచ్చింది నెక్స్ట్ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి నిరోధిక నిరాహద ఇంద్రాబార్క్ దగ్గర చేశాను చేసి అప్పుడు అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి నా నిరాదర్శ శిబిరానికి వచ్చి నాకు సపోర్ట్ చేశారు మన రాజశేఖరరెడ్డి గారి గారిని గారిని కూడా నేను కలిశాను కలిసి కలిస్తే డాక్టర్ మీరు ఇది చాలా మంచి ఉద్దేశం మీరు ఇప్పుడు ఈ నిరోధ నిరాదేశం ఆపండి అని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కన్నా లక్ష్మణ గారిని పంపించి నిమ్మరసం ఇచ్చేసి నాకు ఆ నిరాదేశని విరమింపజేయించారు తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో నేను చట్టం చేయించడానికి అందరితో చర్చించి ప్రయత్నిస్తానని కూడా చెప్పారు కానీ దురదృష్టవశాంతో మన అప్పటి ముఖ్యమంత్రి రెడ్డి గారు చనిపోవడంతో ఆ బిల్లు తీసుకురావడం అనేది లేట్ అయింది ముఖ్యంగా ఇది చేస్తే ఈ చట్టంగా చేస్తే మన వ్యక్తిగత ఆరోగ్య సమస్యను క్లియర్ చేయడమే కాదు ఇది సామాజిక భద్రతా అంశం కూడా ఉంటుంది దీంట్లో ఇది అందరూ కలిసి మీరందరూ తోడ్పాటుతో మన ఉద్యమం ముందు కదిలింది కాబట్టి మీ మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఇది సక్సెస్ అయ్యేటట్టు చూసుకుంటే మనం అందరం సమాన సమాజం కూడా బాగుపడుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తూ మిమ్మల్ని మళ్ళీ ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను మీ తరపు నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేసి చెట్టు నా వైపు నుంచి మీ వైపు నుంచి అన్ని రాష్ట్రాల్లోనూ ఇది చట్టం చేయాలి ఇది అమలు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి ఇంకోసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను